హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేయబోతున్నాను. ప్లెయిన్ బ్లౌజెస్ అండి. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. 1 ఇంచ్ హెమ్మింగ్ పట్టీ కోసం కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు, 1 ఇంచ్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడికి కింద చంక కింద పొడవు. ఇలా అయితే చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు కొంచెం హైట్ పెట్టమన్నారండి, బ్లౌజ్ అనేది పొడవు పెట్టమన్నారు. నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్, షోల్డర్ వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంత. చంకడవును 5.5. బ్యాక్ నెక్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగే ఇలా పెట్టేసుకోవాలి క్లాత్ని. ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకోవాలి అండి ఫస్ట్.
ఇలా నెక్ దగ్గర కూడా గీసేసుకొని ఫస్ట్ అవుట్ సైడ్ అయితే కట్ చేద్దాం. ఫ్రంట్ నెక్ 6 ఇంచులు తీసుకుంటున్నానండి. కట్ చేసేటప్పుడు మళ్ళీ ఏమన్నా కొంచెం హెచ్చు తగ్గులైనప్పుడు నేను మళ్ళీ కట్ చేసుకుంటాను. ఇక్కడ నుంచి అయితే 2 ఇంచులు ఇట్లా పైకి పెట్టుకోవాలి. 3 ఇంచుల కాడ ఒక డాట్, 2 ఇంచుల కాడ ఒక డాట్. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. షేప్ బెల్ట్ కూడా మీటర్ క్లాత్ కాబట్టి రెండు పొరలకి ఇదే సరిపోతుందండి. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా కూడా సరిపోతుంది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అనేది అస్సలు మర్చిపోవద్దు.